హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఈరోజు మన వీడియో వచ్చేసేసి బెల్లపు ఉండలండి. ఇంట్లోనే టేస్టీగా హెల్తీగా తయారు చేసుకోవచ్చండి. అచ్చం స్వీట్ షాపుల్లో అమ్మేటట్టుగానే ఉంటాయండి. చాలామంది ఈ బెల్లపు ఉండల్ని అచ్చుల్లాగా వేసుకుంటారండి. నేనైతే ఇలా ఉండలు తయారు చేశానండి. ముందుగా మనము పిండినైతే కలుపుకుందామండి. చక్కగా జల్లించుకొని పిండిని కలుపుకుందాము. చూడండి, నీళ్లు పోసుకొని మరీ జారుడుగా కాకుండా గట్టిగా కాకుండా బూందీ దూసే విధంగా మనము ఈ పిండినైతే కలుపుకుందామండి. ఇలా కలుపుకుంటే సరిపోతుందండి. చూడండి, ఈ ఈ విధంగా రావాలండి పిండి. అప్పుడే మనకి బూందీ బాగా వస్తుంది. చూడండి, బూందీ వేసే గరిట గరిటతో మనం ఇలాగా పిండిని కొద్ది కొద్దిగా తీసుకొని బూందీ అయితే దూసేసుకుందామండి. చూడండి, ఇలా బూందీ వేసుకుంటే మనకి ఎలా కావాలంటే అలాగా ఉండలైతే చుట్టుకోవచ్చండి. చాలా చాలా బాగుంటుంది. ఈ ఉండలే కాకుండా అచ్చులు కూడా వేసుకోవచ్చండి. వేసుకొని తింటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా తీసేసుకుంటే సరిపోతుందండి. చూడండి, బూందీ అయితే దూసేసుకుందాం కదండి. ఈ డబ్బాతో ఒక కేజీ బూందీ అయితే నేను వేసానండి. వేసి ఒక అర కేజీ అర కేజీ బెల్లం, ఆర్గానిక్ బెల్లం తీసుకొని పాకం అయితే పెట్టేసుకుందాము. ఇలా పాకం పట్టేసుకున్న తర్వాత ఇలా ముదురు పాకం వస్తే చాలండి. చాలా చాలా బాగుంటాయండి ఈ బెల్లపు లడ్డులు. ఈ అర కేజీ బూందీలోకి అయితే వేసేసుకుందామండి. ఈ పాకాన్ని కూడా వేసేసుకొని చక్కగా కలుపుకుందామండి. చూడండి, ఇలాగే కలుపుకొని మనం అచ్చులాగా కూడా వేసుకోవచ్చండి. అచ్చం స్వీట్ షాపుల్లో అమ్మే విధంగానే ఉంటుందండి టేస్ట్ కూడా. మనం ఇంట్లో తయారు చేసుకుంటే కొద్దిగా చక్కగా శుభ్రంగా చేసుకొని పెట్టుకోవచ్చండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. చూడండి, ఇలా వేసేసుకొని మొత్తం కలిసేటట్టుగా కలుపుకోవాలండి. పాకమును ఈ బూందీ కలిపేసుకొని ఈ చూడండి, ఇలా అచ్చు కూడా ఇలా వేసుకోవచ్చండి. అచ్చు మనకి అచ్చు అవసరం లేదు అనుకుంటే ఇలా లడ్లు చుట్టేసుకోవచ్చండి. బెల్లపు ఉండలండి. ఇలా ఉండలాగా చేసేసుకొని స్టోర్ చేసి పెట్టుకుంటే చాలా రోజుల వరకు నిల్వ ఉంటాయండి. పళ్ళు లేని వాళ్ళు కూడా చక్కగా తినేసేయచ్చండి. చాలా చాలా టేస్టీగా ఉంటాయండి బెల్లపు ఉండలు. చూడండి, మొత్తం మనము ఇలా చుట్టేసుకుందాము.
కేజీకి ఒక డబ్బాకి చాలా అవుతాయండి. చూడండి, ఈ విధంగా చుట్టేసుకుంటే సరిపోతుంది. హెల్దీ హెల్దీ బెల్లపు ఉండలండి, చాలా టేస్టీగా ఉంటాయి. మనము నిల్వ ఉంచుకుంటే చాలా రోజులు నిల్వ ఉంటాయండి. పిల్లలకు చేసి పెట్టండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. బెల్లపు ఉండలైతే రెడీ అయిపోయినాయి. టేస్టీ టేస్టీ బెల్లపు ఉండలు. కొత్త వారైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, హైప్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్.